హలో అండి, ఈరోజు విశాఖ 6వ ఆర్గానిక్ మేళాలో విజయరామ్ గారు చాలా విలువైన సందేశాన్ని ఇచ్చారు, చూద్దాం.
మీకు తెలియకుండానే ఎన్నో రకాల జీవులకు మీరు ఆశ్రయం కల్పిస్తున్నారు. ఆ దీవెనలు మీకు మీ పిల్లలకి ఎల్లవేళలా ఉంటాయి. అనేక రకాల తుమ్మెదలు, తేనెటీగలు, సీతాకోక చిలుకలు మీ ఇళ్ళకి వస్తున్నాయా? వస్తున్నాయి కదా. వాటి యొక్క దీవెనలు మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఇది ఇంతే కాదు, దీని వెనక ఒక సృజన ఉన్నది. మీకు తెలియకుండానే మీ పిల్లలు దీన్ని అర్థం చేసుకుంటారు. ఇప్పుడు చూడండి, చిన్న పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళు వయసుతో పాటు జ్ఞానంతో పాటు ఇంటి పంట కూడా ఇది తోడ్పాటు అవుతుంది. ఇది ఒకటే కదా, పర్యావరణంలో మీది ఒక కీలక పాత్ర అవుతుంది ఈ నగరానికి. ఇది భారతదేశానికి ఆదర్శం కావాలని. ఇది మామూలు వర్క్ కాదు, దీని వెనక చాలా శ్రమ ఉంది. ఇంతమంది ఎక్కడా లేదు ఇది. నేను ఇన్ని సంవత్సరాలు తిరుగుతూనే ఉన్నాను. మరి కుమారస్వామి గారు చేసిన వర్క్, దీని ఫలాల వల్ల ఇది జరిగిందనేది నేను ఒక మనిషి నుంచుంటే ఇది ఇంత అయింది, ఇది ఇంకా ఇంకా పెద్దదవుతుంది. ఇక్కడ విత్తనాన్ని మీరు కాపాడుతున్నారు. ఇది ఎంత టెక్నాలజీ వచ్చినా, ఎన్ని ఏఐలు వచ్చినా సరే విత్తనం అనేది బ్రహ్మ సృష్టి. ఇప్పటికీ చాలా పోగొట్టుకున్నాము. నన్ను చూడనివ్వట్లేదు, కొన్ని చూసే ఇక్కడికి వచ్చేసాను. చాలా స్టాల్స్ చూడాలి, చాలా మంది దగ్గర చాలా రకాల విత్తనాలు ఉన్నాయి. ఇది మన దేశ యొక్క సంపద. దీన్ని మీరు వితరణం చేసుకోవటం అనేది చేయాలి. మీరు అందరూ కలిసి ఈ మహిళా శక్తి ఏదైతే ఉందో, మీరందరూ ఇంత పవిత్రంగా ఈ కార్యక్రమం చేశారు కదా. నేను మీకు ఒక ఆలోచనలు ఇస్తున్నాను, నేను కూడా మీతో కలిసి పనిచేస్తాను. ఇక్కడి నుంచి మొదలవ్వాలి. మనకున్న జాతీయ రహదారుల్లో మీరు అందరూ కలిసి మన రాష్ట్రం నుంచి, మన జిల్లా నుంచి, మన ప్రాంతం నుంచి, మన ఊరు నుంచి ఎంతోమంది విదేశాల్లోకి వెళ్ళి స్థిరపడ్డారు సంపన్నులు. వాళ్ళు అక్కడ కూర్చుని ఆలోచిస్తున్నారు, మా కార్యాలయానికి చాలా ఫోన్లు వస్తాయి, ఏదన్నా చేయాలి, ఏం చేయాలి అనేది వాళ్ళకి తెలియదు పాపం. కానీ నా దేశానికి ఏమైనా చేయాలని ప్రతి ఒక్కరిలో ఉంది. దీనికి మీరు అందరూ ఎలా కలిసి టీం వర్క్ చేస్తున్నారో, జాతీయ రహదారి మీద ఎవరికైనా ఒక 2 ఎకరాల స్థలం ఉంటే ఈ ఉద్యమం అనేది ప్రతిరోజు అక్కడ జరుగుద్ది. ఎందుకంటే దీని ద్వారా కొంతమందికి ఉపాధి కల్పించవచ్చు. మన విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాలో పండించిన రైతులు పండించిన వస్తువులతో మన ఆహార సంస్కృతి నిలబెట్టాలి. ఇక్కడి నుంచి మీకు విజయవాడ వెళ్తే దారిలో కొన్ని వేల బిర్యానీ షాపులు ఉన్నాయి, ఒక్క శాకాహార భోజన హోటల్ లేదు. నా వయసు 56 సంవత్సరాలు. మా చిన్నతనంలో బ్రాహ్మణ భోజన హోటల్ అని ప్రతి ఊర్లో ఉండేవి. అవన్నీ ఇప్పుడు పోయినాయి. ఇష్టం ఉన్నా లేకపోయినా మనం వెళ్తున్నప్పుడు ప్రయాణంలో ఆ నాన్ వెజ్ హోటల్లోనే తినాలి. వెజిటేరియన్ ఫుడ్ అంటారు కానీ ఆ గరిటె దీంట్లో పెట్టాడు, ఈ గరిటె దాంట్లో పెట్టాడు ఎవరికీ తెలియదు. మరి మనం అందరం కలిసి, మీరు ఎంతమంది ఉన్నారు, ఇప్పుడున్న పెద్దవాళ్ళకి కొన్ని వంటలు తెలుసు. ఆ వంటలు కనుమరుగైపోతున్నాయి. వాటిని మనం ఒక జాతీయ రహదారి మీద కొన్ని వేల కార్లు ప్రయాణం చేస్తాయి. అక్కడ మనం ఈ ఆహార సంస్కృతిని గతంలో 5 రోజుల పాటు మా చలపతి గారు సంకల్ప మీ అందరికీ తెలిసే ఉంటుంది, వాళ్ళ కుటుంబం అంతా నిలబడ్డారు. సత్యనారాయణ గారు తులసి ఆర్గానిక్స్, అలాగే శ్రీనాథ్ గారు, అప్పలనాయుడు గారు, వీళ్ళందరూ నిలబడి నేను వచ్చా అంతే. 5 రోజులు వర్మ గారు దానికి వారం రోజుల ముందు నుంచి ఇక్కడ పనిచేశారు. ఇలా 5 రోజులు అక్కడ కార్యక్రమం చేస్తే సుమారుగా 8,000 నుంచి 10,000 మంది ఆ భోజనం యొక్క విలువ అర్థమైంది. దాన్ని మళ్ళీ చేయాలి, మళ్ళీ చేయాలని కోరుకుంటున్నారు. ఇది శాశ్వతంగా మనం ఒక చక్కని 2 ఎకరాల్లో డిజైన్ ఇస్తాను. ఒకవైపున ఎద్దుగానుగలు, ఒకవైపున మన దేశవాళీ ఆవులు పాలు, పెరుగు చిలికి వెన్న ఎలా తీస్తారు, ఇవన్నీ మన పిల్లలకి నెక్స్ట్ తరానికి మనం చూపించడం. అక్కడే భోజనాలు, అల్పాహారం, ఎప్పుడూ మనకి వేడి వేడి ఆవు పాలు, ఇవన్నీ భాగ్యనగరంలో నేను చేస్తున్నాను 4.5 సంవత్సరాల నుంచి. రోజుకి 1000 మంది తింటున్నారు. కానీ అది సిటీలో చేస్తున్నాను. సిటీ బయట చేయటం అంటే మన 2 ఎకరాల్లో ఉంటే అక్కడికి రావడానికి అందరూ ఇష్టపడతారు. అమ్మమ్మ ఇంటికి వెళ్ళినట్టు ఉంటుంది అక్కడికి వెళ్తే. అమ్మమ్మ ఇల్లు అంటే అందరికి ఇష్టం కదా కదా. అలాంటి వాతావరణంలో మన అమ్మమ్మ దగ్గర మనం ఏం చూసాం, మన నాయనమ్మ దగ్గర ఏం చూసాం అనేది ప్రతి వస్తువుని అక్కడ మన ప్రదర్శన ఉంచటం, ఆ వంటలు తినిపించటం, అక్కడ భవిష్యత్తులో శ్రీమంతాలు చేయటం, ఒక కృష్ణుడి విగ్రహం పెట్టి, ఒక సరస్వతి విగ్రహం పెట్టి, అలాగే అక్షరాభ్యాసం నేర్పించటం, ఉయ్యాల పండగలు చేయటం, ఇలాంటివన్నీ మన కల్చర్లో ఉన్నాయని ప్రభుత్వాలు అక్కర్లేదు, మనం అందరం కలిసి చేసుకోవచ్చు. మరి 5 రోజులు వీళ్ళందరూ చేస్తే కానీ వచ్చింది. అలా మనం అందరం కలిసామనుకోండి, ప్రతిరోజు పండగ వాతావరణమే. దీనికి పెద్దగా డబ్బులేం ఖర్చు పెట్టక్కర్లేదు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టక్కర్లేదు. ఉన్న దాంట్లో మనం షెడ్లు వేసి వేడి లేకుండా కింద నుంచి తాటాకులు వేస్తే ఇది మన కల్చర్ కనబడుతుంది. మన చేతి వృత్తులు, మన కుల వృత్తులు అన్నీ అక్కడ మన ప్రదర్శన పెట్టి అమ్మకాలు పెడితే సుభాష్ పాలేకర్ కృషిలో పండించే రైతులు వస్తువులన్నీ కూడా అమ్మకాలు జరగాలి. ఏ రైతు ఈ భూమి మీద ఆయన ఇంటికి కావాల్సిన అన్నీ పండించుకోలేడు, కొన్ని మాత్రమే పండించగలుగుతాడు. కానీ ఇంటికి అన్నీ కావాలి. అందుకని ఎవరెవరెవరు పండించిన పసుపు ఒకళ్ళు పండిస్తారు, కారం ఒకళ్ళు చేస్తారు, బెల్లం ఒకళ్ళు చేస్తారు, బియ్యం ఒకళ్ళు చేస్తారు కదా. అవన్నీ కలిపి ఒక చోట వేదికలు లేవు మనకి. ఈ వేదికలకి మీరందరూ కలిస్తే ఒక పెద్ద ఆర్గనైజర్గా చేద్దాం. నేను వచ్చి నిలబడతా, నేను ఒక నెల రోజులు మీ అందరికీ టైం ఇస్తా, నా పనులన్నీ ఆపుకుంటాను. కానీ ఇది ఒక శాశ్వత పరిష్కారం చేసి చూపిస్తే మనల్ని చూసి రేపు ఇంకో జిల్లా వాళ్ళు, ఇంకో రాష్ట్రం వాళ్ళు ముందుకు వస్తారు. ఇలా ఒక సొసైటీని ఏర్పాటు చేస్తారా, ఏం చేస్తారా అనేది మీరు ఆలోచన చేయండి. దీన్ని మనం ఒక ఉద్యమ స్థాయిలో తీసుకెళ్ళాలి. ఇది రకంగా ఒక రూపం సంతరించుకుంది. దీని వెనక కుమారస్వామి గారు చేసిన పని ఏ ఉద్దేశాలతో మొదలుపెట్టారో తెలియదు కానీ ఇక్కడ రెండు జరిగినాయి. ఈ మహిళలందరినీ కలిపారు చూసారా, ఇది అద్భుతం. రెండు, ఇంటి పంట ద్వారా మీకు తెలియకుండానే భూతాపాన్ని తగ్గిస్తున్నారు. నేను మాధవి గారిని అడిగాను, ఎంతమంది చేస్తున్నారమ్మా అంటే ఆవిడ దృష్టిలో 4000 మంది ఉన్నారు అన్నారు. 4000 మంది అంటే నగరంలో 400 ఎకరాలతో సమానం. మీరు మీ ఇంటి పంట మీద లెక్కలు తీస్తే 400 ఎకరాలతో సమానం. అది అంటే 400 ఎకరాల భూమిని మీరు తాపాన్ని తగ్గిస్తున్నారు.
ఒకసారి అటు వెళ్ళొస్తాను, అది పట్టుకోకు.
ఇన్ని జీవరాశులకి మీరు ఆలయం కల్పిస్తున్నారు, నిలయం.
ఎక్కడికి వెళ్తున్నావు?
ఇదంతా ఒకళ్ళ ద్వారా ఒకళ్ళ తీగలాగా అల్లుకుంటా వెళ్తున్నారు.
బా, నేను ఏమేమో జూట్ బ్యాగ్, గ్రీన్ జూట్ బ్యాగ్ ఇవ్వండి అని చెప్పి.
ఇది నిజంగా నిజంగా ఒక అద్భుతం. కానీ ఇక్కడితో దీన్ని వదలొద్దు. ఈ భోజనం తినిపిస్తేనే, మేము హైదరాబాద్లో ఈ భోజనం పెట్టడానికి కారణం
ఆ, పెద్ద పెద్ద. ఆ, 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 ఆ,
దీన్ని ఒక వాణిజ్యపరంగా చూడాల. చాలామంది నగరంలో ఉన్న వాళ్ళు
ఆ,
పొలాలన్నీ కౌలుకిచ్చి ఉద్యోగం రీత్యా వ్యాపార రీత్యా నగరాలకు వచ్చేసారు అన్ని చోట్ల.
కాదు. బాగోదా? పర్వాలేదా?
ఆ భూమిని విషంతో నింపేశారు. డబ్బులు సంపాదిస్తున్నాం కానీ ఎవరు ఆరోగ్యం సంపాదించట్లా.
అవును.
మనం చిన్నప్పుడు మనం తిరిగిన ఊర్లో ఆ భూమి
ఆ! ఆ! ఓకే. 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 డన్.
ప్రతి సంవత్సరం ఎన్ని రసాయనాలు వేస్తున్నాడో కౌలు రైతు ఎవరికి తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కృతజ్ఞతాభావం మన ఊరిని మనల్ని పాడు చేసుకుని మనం వెళ్ళిపోతున్నాం.
ఇదా? అదో తెలీదండి.
మీ కొడుకులు మీ మనవాళ్ళు ఎట్లా ఈ భూమి మీద, రేపేంటి మన పరిస్థితి? ఇదే మాట మీరు మననం చేసుకోరు. రేపేంటి, రేపేంటి, రేపేం జరగబోతుంది?
ఆ బ్యాగ్ ఇచ్చేయమన్నారు.
ఈ ఆనందం, ఈ స్ఫూర్తి, ఇవన్నీ కూడా మనం
వాళ్ళు అందుకనే ఇప్పుడు చెయ్యను. ఇది మనయి కదా! ఇవి తీసేసి ఆ బ్యాగ్ జిప్పేసేస్తాను.
నిర్ధారణంగా ఒక చోట భోజనం తినిపిస్తే చాలా మంది వస్తారు. ఈ విష రసాయనాలతో 75 ఏళ్ళు మనం పాడైపోయాం. మన భూమి పాడైపోయింది, మన పంటలు పాడైపోయినాయి, మన సంస్కృతి పాడైపోయింది. మళ్ళీ తిరిగి అప్పచెప్పటానికి మనం కూడా ఒక ఆయుధం భోజనం ద్వారానే మనం వెళ్దాం. మనం అందరం కలిసి చక్కని భోజనం ఎవరికైనా కావాల్సిందే. ఆ భోజనాన్ని ఇసుమంత విషం లేకుండా మనం అందరం పండిస్తాం. ఇక్కడ ఉన్నాడు శ్రీనాథ్, అద్భుతంగా నాకు ఇప్పుడు 27 రకాల వరి పండిస్తున్నాడు ఆయన. ఒక్కసారి నుంచి ఉండయ్యా, 27 రకాలు. ఆయన మాస్టర్. మరి నేను ఊహించలేదు, ఏదో అనుకున్నా కానీ అట్లా అన్నీ అక్కడ పెట్టారు ఆయన. ఇది ఎన్నాళ్ళకు కృషితో ఈ ఫలితాలు వచ్చినాయి. అలాగే సత్యనారాయణ గారు, ఈయన మాస్టరే. మరి వీళ్ళందరూ చూడండి,
భవానీ గారు, మన స్టాల్‌లో పెట్టిన మొక్కలు ఎవరో బ్యాగుల్లో పట్టుకెళ్తున్నారట, కొంచెం గట్టిగా.
మరి దీన్ని మనం ఈ స్థాయికి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి తీసుకెళ్తాం చాలా సులువ.
మన స్టాల్‌లో పెట్టిన మొక్కలు ఎవరో బ్యాగ్‌లో పెట్టుకెళ్తున్నారట, కొంచెం గట్టిగా అంటే చెప్తాను.
అందుకని భోజనం తినిపిద్దాం. మీ ఇళ్లలో ఒక్కొక్కరి చేతిలో, ఒక్కొక్క అమ్మమ్మ చేతిలో ఒక్కొక్క ఆయుధం, ఒక్కొక్క వంట ఉన్నది.
అడ్మిన్స్‌గా మీరు చెప్తే బావుంటది.
మొన్న దార్లపూడి రవి గారు చెప్పారు, వాళ్ళ ఇంటికి వెళితే ఆ అమ్మగారి వయసు దగ్గర దగ్గర 70-80 సంవత్సరాలు ఉండొచ్చు.
మన మొక్కలు ఎవరో బ్యాగ్‌లో పెట్టేసుకుంటున్నారట. ఎక్కడ మొక్కలు? అక్కడ డిస్ప్లే పెట్టింది. అక్కడ ఉన్నారుగా.
ఆ వంట మరి మీకు తెలుసో లేదో నేను చెప్తున్నాను, ఇలాంటివన్నీ మనం మిస్ అవుతున్నాం.
ఎవరున్నారు? ఏదో మేడం వెళ్ళారు లేదా లేదా?
చేమదుంప ఆకుతో కూర వండేవాళ్ళు అంట.
మేడం వెళ్ళారు.
నేనైతే మొదటిసారి విన్నాను. చేమదుంప ఆకుకి శనగపిండి రాసి రోల్ చేసి పూతరేకుల్లాగా ఉడకపెట్టి దాన్ని ఉడికిన తర్వాత ముక్కలు కట్ చేసి తాలింపు వేస్తారంట. మాకు అప్పుడు ఫ్రిడ్జ్లు లేవు, సూపర్ మార్కెట్లు లేవు.
చూడండి, మన మొక్కలు ఎవరో బ్యాగులో పెట్టుకెళ్తున్నారంట.
మరి మేము 90-80 ఏళ్ల క్రితం ఇలాంటి భోజనాలే తిన్నాం అనుకో.
ఆహా! మన గ్రూప్ మొక్కలు.
అంటే ఇలాంటివన్నీ ఒక్కొక్క లైబ్రరీ ఒక ఇంట్లో వాళ్ళు ఉన్నప్పుడే ఇవన్నీ మనం చక్కదిద్దుకోవాలి.
అదే పట్టుకెళ్తున్నారంట.
ఇది మీలో ఎవరైతే ఇలాంటి ఉద్యమానికి మీరు సమయం ఇస్తారంటే మా కార్యాలయానికి బోల్డంత మంది వస్తారు జిల్లాల నుంచి.
ఎవరో పట్టుకెళ్ళారంట చూడండి.
వాళ్ళకి మిమ్మల్ని అనుసంధానం చేస్తాను.
అవును, కొంచెం అటువైపు మన వైపు కూడా చూసుకోండి.
ఒకళ్ళు డబ్బు పెట్టేవాళ్ళు ఉంటారు, ఒకళ్ళు స్థలం ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఒక సమయం ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఒక జ్ఞానం ఇచ్చేవాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ కలిస్తే ఇది అవుతుంది.
పద్మ గారిని కూర్చోబెట్టారంట, ఆవిడ వెళ్ళిపోయారు.
మీలో ఇలాంటి దానికి ముందుకు రావటానికి సమయం ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తితే ఇది ముందుకు వెళుతుందా అనేది నాకు ఒక అంచనా వస్తుంది.
సరే కొంచెం మీరు అటు పన్ను వేయండి ఒకసారి. రమగారికి చెప్పారా? పద్మ అరుణాను దీపు వాళ్ళు
ఎందుకంటే రోజుకి 200 మంది రైతులు కానీ నన్ను కలవటానికి వచ్చేవాళ్ళు భాగ్యనగరానికి వస్తారు.
అందరూ అక్కడే ఉండడం ఎందుకు, వచ్చేయాల్సింది కదా.
అలా మీ ప్రాంతం వచ్చే వాళ్ళకి మనం అందరం కలిసికట్టుగా ఏదైనా చేద్దాము అంటే మీరు ఎవరైనా ఉన్నారంటే చేతులు ఎత్తండి.
కుసుమ ఎదురుండి వాళ్ళందరూ నించుంటారేమో, నించోండి. కాళ్ళు నొప్పులు పడుతున్నాయి.
భవిష్యత్తులో కలిసి ఇలాంటి ఏమైనా చేద్దాము అనుకుంటే సంతోషం, సంతోషం. మీరందరూ చలపతి గారిను సత్యనారాయణ గారిని కలిసి భవిష్యత్తులో ఇవన్నీ చేద్దాం. ఇవి ఎవరి కోసం అంటే మీ మనవడి కోసం, మా కోసం కాదు. అలా ఏవైనా కలిసి పనిచేద్దామంటే మనస్ఫూర్తిగా అభినందనలు. అలాగే ఇంకొక మీ టెర్రస్ గార్డెన్ ఎవరైతే ఉన్నారో మీకు కావాల్సిన ద్రవాలు కానీ, జీవామృతం కానీ, ఘనజీవామృతం కానీ, మల్లికార్జున గారు కానీ అక్కడ ఉన్నారు, ఆయన కెప్టెన్. అవన్నీ వదిలేసి వ్యవసాయం చేసుకుంటూ ఆవులు పెట్టుకున్నాడు ఆయన. ఆయన ఇస్తా అంటున్నారు. అలాగే
నిన్నే చేసింది, మొన్నే.
ఆయన నెంబర్ మీకు అందజేస్తాను ఇప్పుడు.
ఎవరు? ఆయన అన్న చేస్తారు.
ఆడపిల్లలు గవర్నమెంట్ స్కూల్స్కి మీరందరూ ఒక 5గురు 6గురు కలిసి అమ్మలు ఇక్కడ ఎవరైతే ఉన్నారో వెళ్ళి వాళ్ళకి చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి.
మీది గిఫ్ట్ మళ్ళీ ఇస్తాం. అది కాదు, ఇది అన్నారు. గ్రీన్ కలర్ బ్యాగ్ అవును, ఇది వెనక్కి ఇమ్మన్నారా?
ఆ పీరియడ్స్ వచ్చినప్పుడు వాళ్ళు తినాల్సిన మినిమం ఎలాంటి ఆహారం తినాలో తల్లులు చెప్పట్లేదు.
ఇదా ఇది అంట. ఇది
నువ్వుల యొక్క ప్రాధాన్యత ఏంటి, బెల్లము నువ్వులు కలిపి ఏ టైంలో తినాలి, ఇలా చిన్న చిన్న టిప్స్ అయినా మీరు వెళ్ళి పిల్లలకి, ఆడపిల్లలకి చెప్పబోతే రేపు మన హిందూ ధర్మంలో తల్లిలు కావటానికి చాలా కష్టమైపోతుంది, మన సంఖ్య తగ్గిపోతుంది.
నేను ఇదేమో అనుకున్నాను, అయితే దీంట్లో పెట్టేసి.
ఇది మీరు మీ చుట్టుపక్కల ఉన్న గవర్నమెంట్ స్కూల్లో వెళ్ళి మీ అమ్మమ్మ మీకు ఎలా తినిపించిందో అలాంటి వంటలు ఎలా చేసుకోవాలని కనీసం ఆడపిల్లలకి చెప్పాలి. ఇది మీరు చేస్తారని నేను భావిస్తున్నాను. అలాగే ఒక ఎకరంలో వరిని మనం పండిస్తే 50,000కు మించి ఆదాయం రావట్లేదు రెండు పంటల ద్వారా కలిపితే. అలాంటి దాని మీద 7 సంవత్సరాలు పరిశోధన చేసి నా సొంత పొలంలో రేపు డిసెంబర్ 15 నుంచి జనవరి 15 వరకు పంట కోసే సమయం దగ్గరికి వచ్చింది కాబట్టి 3 లక్షల ఆదాయాన్ని నేను చూపిస్తున్నాను ఒక ఎకరంలో. ఇది మీరు చూస్తే నమ్ముతారు. అందుకే సభాముఖంగా మీలో ఎవరికైనా వ్యవసాయ పొలాలు ఉంటే మా క్షేత్రానికి రండి. నెల రోజులు మీకోసం నేను అక్కడ జిల్లాల వారీగా ఎదురు చూస్తాను. మీకు అన్నీ అర్థమయ్యేటట్టు చెప్తాను. ఇది యువకులు గ్రామాల్లోకి రావాలి తిరిగి అనేది నా ప్రయత్నం. ఎందుకంటే 50,000 రూపాయలు సంపాదిస్తున్నారు బీటెక్ చేసిన వాళ్ళు నగరాల్లో. 80% మించి 50,000కు మించి లేవు జీతాలు, 80% మంది. 50,000లో కనీసం 10,000 కూడా సేవింగ్ చేసుకోలేరు.
అదే ఇప్పుడు నేను చెప్పే 2 ఎకరాల మీరు ఇది చేస్తే 6 లక్షల రూపాయలు ఖచ్చితంగా మీకు సంవత్సరానికి వస్తాయి.
బ్రాహ్మణులు ఎవరైనా ఉంటే చచ్చిపోతారు వాసనకి. నీచు అదే మన నాన్ వెజ్
ఇది కుటుంబం కలిసి చేయాల్సిన పని ఇది. ఇలా మీరు ఇది ఒక అద్భుతమైన జీవన కళ.
ఫిష్ షాపులో రావట్లేదా ఫిష్ ఫ్రై?
ప్రతిరోజు పండగే, ఆనందంగా ఉంటారు. ఏది కొనుక్కోకర్లా, ఉప్పు తప్ప.
అవును, నెల్లూరు ఎక్కడ?
ఈ నమూనాని మీకు చూపిస్తాను.
అది ఉప్పు పెడతారట. అవునా?
మీరు అందరూ కలిసి దీన్ని ప్రచారం చేయండి.
ఇంకెందుకు ఆర్గానిక్ మేళ? అదే అందుకనే ఈయన ఈ మాట చెప్పారు.
అలాగే చేద్దాం అన్నోళ్ళు ఆచరించండి.
ఆ రోజు మేమేమో ఇది బేల్పూరి తింటుంటే వీడియో చేసాం.
ఇది ప్రతికూల వాతావరణంలో 3 లక్షలు,
పర్వాలేదు. బేల్పూరి తింటున్నాం.
అనుకూల వాతావరణంలో దానికన్నా ఎక్కువే వస్తాయి. నేను ప్రతికూల వాతావరణం అంటే ఎప్పుడు ఏ తుఫాను వస్తుందో, వరదలు వస్తాయో తెలియదు. అలాంటి సమయంలో కూడా 3 లక్షలు. భయపడాల్సిన పని లేదు, అధైర్యపడక్కర్లేదు. చక్కగా ప్రశాంతంగా పడుకోవచ్చు, అమ్మ ఒడిలో పడుకున్నట్టు. అమ్మ ఒడిలో పడుకుంటే పిల్లోడు ఎంత ధైర్యంగా ఉంటాడో అంత ధైర్యంగా మీ పంటలు పెట్టుకోవచ్చు. ఇది మీరు చూస్తేనే నమ్ముతారు. ఇంత సభాముఖంగా నేను చెబుతున్నానంటే 7 సంవత్సరాలు తీవ్రంగా కృషి చేసి దాంట్లో తప్పొప్పులు సరిదిద్దుకుంటా 3 లక్షల నికర ఆదాయాన్ని నేను చూపిస్తాను.
తింటాలి.
కానీ భార్యాభర్త, కొడుకు, కోడలు మీరందరూ కలిసి ఉంటే ఇదంతా 2 ఎకరాలు ఖచ్చితంగా చేయొచ్చు.
అవునా? ఏ
ఇది 1 ఎకరం, ఒక హాఫ్ ఎకరం, ఒక పావు ఎకరం ఎలాగైనా చేసుకోవచ్చు.
షార్ప్ షార్ప్. నువ్వు పడుకోలేదమ్మా?
మీరు ఒక నియమం పెట్టుకోవాలి, బజార్ నుంచి ఏ వస్తువు కొనకూడదు, ఉప్పు కోసమే బయటికి వెళ్ళాలి.
పడుకోండి పడుకోండి అమ్మా, పొద్దున చెయ్యి.
ఇలా చెయ్యాలి అనుకున్నప్పుడు మీరు కలవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఇక్కడున్న పెద్దలందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు.
బాయ్ బుడ్డమ్మా.
Thank you Vijayaram గారు.